BHAAVATH MEDIA news కి స్వాగతం. మేడ్చల్ జిల్లా బోడుప్పల్లోని రాజీవ్నగర్ కాలనీలో ఉన్న హెచ్.పి పెట్రోల్ పంపులో వాటర్ వచ్చిందంటూ కస్టమర్ ఆందోళన. కస్టమర్ బుల్లెట్ బైక్ లో పెట్రోల్ కొట్టించి ఇంటికి వెళ్తున్న సందర్భంలో మధ్యలో ఆగిన బుల్లెట్ బైక్ స్టార్ట్ కాకపోవడంతో బైక్ లో ఉన్న పెట్రోల్ బాటిల్లోకి తీసుకోవడంతో వాటర్తో కూడిన పెట్రోల్ రావడంతో హెచ్.పి పెట్రోల్ బంక్ వద్దకి వచ్చి సిబ్బందిని నిలదీసిన కస్టమర్. ఇప్పటికే ఇదే బంక్ లో అనేక మార్లు పెట్రోల్లో వాటర్ వచ్చి గొడవలు జరిగిన సంఘటన చాలా జరిగాయంటూ స్థానికులు చెబుతున్నారు. రాజీవ్ నగర్లోని హెచ్.పి పెట్రోల్ బంక్లో సంబంధిత అధికారులు తనిఖీలు చేయకపోవడం వల్లే ఇలా జరుగుతూ ఉన్నాయని అంటున్న కస్టమర్. వాహనాలు పాడవడానికి కారణమవుతున్న బంక్ యాజమాన్యంపై కఠిన చర్యలు చేపట్టాలని కస్టమర్ డిమాండ్.
వాళ్ళేనా?
మేనేజర్ చెప్పింది కాదు మేనేజర్ చెప్పారు.
ఏమన్నా సారంటావు? మంచిగా చెప్పు, అబద్ధం చెప్పొద్దు.
మేనేజర్ వస్తా చెప్పారు.
అన్న మమ్మీ ఉంటారు లంజ కొడుకులు. నీవు కాదు, నువ్వేమన్నా సారు, పెద్ద సార్ ఫోన్
మేనేజర్ వస్తా తెలుసా లేడు. ఆయన తెలియదు. ఈయన ఫోన్ చేసి ఈయన వస్తే మాట్లాడుకుంటాడు. సార్ మొన్న అయితే ఊకురా ఇప్పుడు ఊకురా ఎన్నిసార్లు అవుతుంది?
చేయి.
ఆయన వచ్చారు పని చేయాలి.
ఇవాళ పోలీసు వాళ్ళకి ఫోన్ చేస్తారు. పోలీసు వాళ్ళు చెప్తారా? పోలీసు వాళ్ళు పోయమని చెప్తారా? ఎవరు చెప్పారు? ఖరాబ్ అయితే ఆయన ఏమంటాడు, నేను బాగా చేపిస్తా బండ్లు అంటే ఇట్లా ఎన్ని బండ్లు ఖరాబ్ అయితే బాగా చేపిస్తాడు? ఎన్ని బండ్లు ఖరాబ్ అయితే బాగా చేపిస్తాడు? మొన్న 10 రోజులు 15 రోజుల కిందనే ఇట్లా జరిగింది. ఇప్పుడు మళ్ళీ నేను బాగా చేపిస్తా, బండి బాగా చేపిస్తా, నేను తీపిస్తా, ఏ పద్ధతి అయినా మాట్లాడేది?
బండ్లు అన్నీ ఉంటాయి, ఇక్కడ వస్తున్నాం గానే బంద్ అయింది.
ఎన్ని బండ్లు ఖరాబ్ అయితే బాగా చేపిస్తాడు? మొన్న 10 రోజులు 15 రోజుల కిందనే ఇట్లా జరిగింది. ఇప్పుడు మళ్ళీ నేను బాగా చేపిస్తా, బండి బాగా చేపిస్తా, నేను తీపిస్తా, ఏ పద్ధతి అయినా మాట్లాడేది?
బండ్లు అన్నీ ఉంటాయి, ఇక్కడ వస్తున్నాం గానే బంద్ అయింది.
మరి పండుగ కదా మరి పని చేయి. మరి ఆయన వచ్చారు పని చేయి, ఆయన వచ్చారు పని చేయి.
బండ్ల పెట్రోల్ ఎందుకు వస్తున్నాడు?
మరి
ఊరికి వస్తుండే కాదు, ఊరికి వస్తుండే, ఊరికి పోతూ మధ్యలో వచ్చి ఈయన అయిపోయింది కాబట్టి సరిపోయింది, ఈయన అయిపోయింది కాబట్టి సరిపోయింది,
ఎవరు పెట్రోల్ పోకు, ఎవరు పోసుకోకుండా మొత్తం వాటర్ వస్తున్నాయి, మొత్తం వాటర్ పోస్తున్నారు.
ఆయన కూడా పెట్రోల్ పోసుకొని ఊరికే పోతుంది. మరి ఆయన
ఈయన అయిపోయింది కాబట్టి సరిపోయింది.
కల్తీ పెట్రోల్. ఈ పెట్రోల్ బంక్లో ఇంతకుముందే ఒక వారం 10 రోజుల కింద కూడా ఇట్లనే జరిగింది. ఇప్పుడు కూడా ఇక మొత్తం వాటర్ పెట్రోల్ బండిలో పోపిస్తే మొత్తం బండి నడస్తలేదు, బండి ఆగిపోయింది. ఇప్పుడు వాళ్ళకి చెప్తే ఇక మా మేనేజర్ వస్తుండు, వాళ్ళు వస్తున్నారు, వీళ్ళు వస్తున్నారు. ఇప్పుడు అర్ధ గంట సేపు నుంచి ఇక్కడ కూర్చున్నాం, ఎవడు వస్తలేడు ఇక్కడికి, ఎవడు మాట్లాడతలేడు, ఎవరు రాలేదు. ఇక పెట్రోల్ ఈ రకంగా వస్తుంది ఇక మొత్తం.
ఎంత పోసుకున్నారు? ఎంత పోసుకున్నారు మీరు? ఎప్పుడు పోసుకున్నారు?
మేము పోసుకొని ఒక గంట అవుతుంది. ఇంటికి తీసుకుపోయి బండి ఇంటికాడ పెట్టినాము. ఇంటికాంచి వెళ్ళి ఆ కార్పొరేట్లో ఉన్న పెట్రోల్ ఇంటి దానికి వచ్చింది. బండి ఇంటికాడ స్టార్ట్ చేస్తే స్టార్ట్ అవుతలేదు. మళ్ళీ అటు ఇటు స్టార్ట్ చేసుకుని ఇంటికి వచ్చినాము. ఇంటికి వచ్చేసి బాటిల్లో తీసి చూస్తే ఈ రకంగా వెళ్ళింది పెట్రోల్. అదేమో అది అవసరం లేదు.
ఆ పెట్రోల్ కలుపుతావా?
కలిపి అందులో పెట్టమని కింద వాటర్
రాదు. ఇప్పుడు నువ్వు మాకు వాటర్ కలిపినావు కదా, అంటే పెట్రోల్ మీరు ఏం కలుపుతారు మరి?
అరే అది ఇథనాల్ అన్న, దాన్ని వాటర్ అన్నారు.
అరే పెద్ద బండ్లకు నడవకపోతే ముంగట ఉడవాలా?
ఇతరులు కలుపుతారా? ఎంత కడతారు ఇతర?
ఏ బండికైనా ఏం కాదు అది.
మరి నడసలేదు, ఆగిపోతుంది, ఆగిపోయింది, ఏం చేయాలి?
క్లీన్ చేపిస్తాను, నేను చేపిస్తాను. ఇది కంపెనీ మీద
ఎవరు ఎన్ని పనులకు చేపిస్తావా ఇట్లా? ఎన్ని పనులకు చేపిస్తావు నువ్వు?
జరిగింది ఒక బండికే కదా
పోసేది చక్కగా పోయాలి పెట్రోల్.
ఇత్తనాలు వస్తే నడుస్తాను, నీకు లైసెన్స్ ఉందా?
నేను బండి ఖరాబ్ అయితే నేను చేపిస్తా.
హలో చలో, ఇత్తనాలు తమ్ముడు నాతో మాట్లాడు.
అన్న. ఒక్క నిమిషం, ఇప్పుడు ఓకే ఇది అయింది కదా
ఇత్తనాలు వస్తే ఏం కాదు అంటున్నావు కదా, నీకు లైసెన్స్ ఇస్తుంది కంపెనీ.
అన్న. వస్తే ఏం కాదు, నేను అల్లే పాడైతుంది.
నువ్వు అన్నావు ఇప్పుడు, నువ్వు అన్నా ఇప్పుడు ఏంది నీ వార్తలో పొట్టు తెప్పించేది?
నేను బాగా చేపిస్తా అన్న, బాగా చేపిస్తా అన్న.
ఎన్ని బండ్లకి బాగా చేపిస్తావు?
నేను కంపెనీ
ఎన్ని బండ్లు అంటే ఎన్ని బండ్లు వస్తాయి?
హలో,
ఎన్ని బండ్లు బాగా చేస్తావు?
ఇప్పుడు మొన్న మొన్న కూడా అయింది కదా, మొన్న కాలే.
ఒక్కడే బండా?
అయిందన్న, కంప్లైంట్ పెట్టాము, పైనుంచి వచ్చారు, చెక్ చేశారు, అన్ని జరిగింది.
ఆలేసారు తిరుపతి
మళ్ళీ వాళ్ళు మళ్ళీ
ఆ కంపెనీ
చెప్పలేరు. ఆయన ఫోన్ లేపుతాడు, ఆయన ఫోన్ చేసి ఆయనకి నేను లీవ్లు ఉన్నా అంటున్నా ఆయన. అదే ప్రాంతంలో ఉన్నటువంటి మల్లాపూర్ దారిలో హెచ్పి బంక్లో గతంలో 10 రోజుల క్రితం కూడా ఇదే సంఘటన జరిగింది. ఇక్కడ వచ్చినటువంటి ఈ బంకు ఓనరు ఇత్తనైలా అని చెప్పారు. ఈ ఇత్తనైలా లీరా అని చెప్పి మేము అడుగుతూ ఉన్నాం. అంటే ప్రజలను మోసం చేసుకుంటా బంకు నడుపుతారా? అంటే మేము వాహనాలు తిరుగుతూ ఉంటే ఇక్కడ అంటే మేము లక్షల కొద్దీ వాహనాలు కొంటాము. మేము వందల కొద్దీ పెట్రోల్ పోసుకుంటా ఉంటే వేల కొద్దీ మేము ఇంజన్ ఖరాబ్ అయ్యి అది ఖరాబ్ అయ్యి చేయించుకునే పరిస్థితి కనబడుతూ ఉంది. ఈ హెచ్పి బంకులో ఈ ఇత్తనాయిలా వాటర్ అని చెప్పేసి గతంలో ఓనరే చెప్పడం జరిగింది. ఇప్పటి వరకు ఓనర్ ఇక్కడికి రాని పరిస్థితి కనపడతలేదు. ఇప్పటికైనా సరే ఓనర్ ఇక్కడికి రావాలి, ఇది ఇత్తనాయిలా వాటరా అని చెప్పి ఓనరే తెలియజేయాలి. లేని పక్షంలో ఇక్కడ ఉన్నటువంటి ప్రజలందరూ ఈ బంకు సీజ్ అయ్యే వారికి మేము పోరాడతాం, ఖచ్చితంగా కొట్లాడతాం. ఈ బంకు గురించి గవర్నమెంట్ రావాలి, ఖచ్చితంగా దీనిపై చర్యలు తీసుకోవాలని చెప్పేసి మేము ఇక్కడ ఉన్నటువంటి స్థానిక ప్రజలు కోరుతా ఉన్నాం.
ఇదే సంఘటన గత ఎన్ని రోజుల క్రితం జరిగింది? వేరే కస్టమర్.
ఇదే సంఘటన 15 రోజుల క్రితం జరిగింది. 15 రోజుల క్రితము జరిగినప్పుడు ఇక్కడ ఉన్నటువంటి ఓనర్ నేను ఊర్లో ఉన్నాను, నేను వచ్చి మాట్లాడతాను చేస్తాను అని చెప్పడం వల్ల ఓనర్ వచ్చారు. వచ్చిన తర్వాత ఇది ఇత్తనాయిలు నీళ్ళు కాదు అని చెప్పేసి అతనికి చెప్పడం జరిగింది. ఇప్పుడు సంఘటన మరి అదే ఓనర్ వచ్చి ఇది ఇత్తనాయిలా లీలా అని చెప్పేసి అతను చెప్పమని చెప్పండి.
అయితే వెహికల్ ఖరాబ్ అవుతున్నాయి కదా, పోయొద్దు. పోసే బండ్లలోనే పోయాలి, పొయ్యని బండ్లలో నడవని బండ్లలో పోయొద్దు.
B6 vehicle ఇత్తనాయిల వల్లనే నడుస్తుందంట, సెంట్రల్ గవర్నమెంట్ ఇచ్చిందంట వీళ్ళకి. అదే సెంట్రల్ గవర్నమెంట్ ఏం చెప్పింది? ఇదే మరి పెట్రోల్ గురించి ఇక్కడ ఉన్నటువంటి యాజమాన్యం తొందరగా వచ్చి చెప్పాలి.
పెట్రోల్ కొట్టించుకున్నాము. పెట్రోల్ కొట్టించుకున్నాక బుల్లెట్లో కొట్టించుకున్నాము. బండి ఇంటి దానికి వచ్చింది. ఇంటికి రాగానే బండి ఆగిపోయింది. ఎందుకు ఆగిపోయిందని మళ్ళీ దాన్ని తీసుకొని ఇక్కడికి వచ్చినాము. ఇక్కడికి వచ్చినాక బండి పెట్రోల్ తీసి చూస్తే ఇక మొత్తం వాటర్ కలిసి పెట్రోల్ ఈ రకంగా ఉన్నది. ఇదే బంకులో గత ఒక 10 రోజుల కింద కూడా ఇట్లే జరిగింది. అయినా కానీ వాళ్ళు ఇదే రకంగా పెట్రోల్ పోస్తుర్రు.
అర్థమైంది.
కస్టమర్లకు అందరికీ వాళ్ళకు చాలా ఇబ్బంది పెడుతుర్రు. ఎందుకంటే బండ్లు ఖరాబ్ అవుతాయి. వీళ్ళు 10 రూపాయలు 20 రూపాయలకు చూసుకొని మొత్తం మందిని ముంచి పెట్రోల్ బంకులు మొత్తం ఈ రకంగా తయారు చేస్తున్నారు వీళ్ళు. Rajinagar colony, Mallapur main road, HP petrol bunk.
Mallapur main road Mallapur నుంచి రాజనగర్లో హెచ్పి పెట్రోల్ బంక్ గత వారం రోజుల కింద బండ్లలో ఖరాబ్ అయ్యి నీళ్ళు పోయి బండి చేయించి ఇచ్చిండ్రు. అంటే ఎప్పుడు చూస్తే ఇగో కల్తీ నీళ్ళే, పెట్రోల్ సగం వాటర్ సగం నీళ్ళు వచ్చింది. బండి అయిపోయింది. ఇగో బండి కూడా ఈయనే ఉంది. దయచేసి.